Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు ఐదవ రోజు. ఈరోజు రెండు పళ్ళు విభాగం పోటీలు అండి. ఆ రెండు పళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి. ఈ జత కంబైన్డ్ జతగా అయితే రావడం అయితే జరిగింది. మోపర్తి నవీన్ కుమార్ అండ్ కంపెనీ, తక్కెలపాడు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్త అండి. ఇది రెండు పళ్ళ గిత్త, కంబైన్డ్ జతకి అయితే రావడం అయితే జరిగింది. దత్తన్న గారు మహేష్ బాబు గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి రెండు పళ్ళ గిత్త అండి. కంబైన్డ్ జతగా వచ్చాయి. దత్తన్న గారు మహేష్ బాబు గారు, నొస్సం గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త అండి. రెండు పళ్ళ గిత్త కంబైన్డ్ జతగా వచ్చాయి. ఈ గిత్త వచ్చేసి మోపర్తి నవీన్ కుమార్ అండ్ కంపెనీ, తక్కెలపాడు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తండి. కంబైన్డ్ జతగా వచ్చాయి.